నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ పేరుతో దేవాలయాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలిగించవద్దని కనకదుర్గ ఆలయ కమిటీ చైర్మన్ మక్కల సత్యనారాయణ అధికారులను కోరారు. ఈ సందర్భంగా మక్కల సత్యనారాయణ మాట్లాడుతూ అంజయ్యనగర్ రీటైల్ కూరగాయల మార్కెట్లో శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో గత ఇరవై సంవత్సరాల క్రితమే కనకదుర్గ అమ్మవారి దేవాలయం ఏర్పడిందని తెలిపారు. ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ పేరుతో భాగంగా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉండాలని, రోడ్డు పక్కన ఉన్న వ్యాపార దుకాణాలను తొలగించడం జరిగిందని, స్పెషల్ డ్రైవ్ ను స్వాగతిస్తున్నామని మొక్కల సత్యనారాయణ తెలిపారు. కానీ దేవాలయంకు వచ్చే భక్తులకు దేవాలయం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ద్విచక్ర వాహనం నిలపకుండా ట్రాఫిక్ కానిస్టేబుల్ కావాలని స్పెషల్ డ్రైవ్ పేరుతో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇదే సంఘటనపై స్థానిక ఎమ్మెల్యే, ట్రాఫిక్ ఏసీపీ గారికి కూడా వివరిస్తే వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు. గుడికి వచ్చే భక్తులకు ప్రతి అమావాస్యకు అన్నదానం చేయుటకు ఇబ్బంది కలిగించవద్దని ఆయన అధికారులను వేడుకున్నారు.
నారాయణ, కనకదుర్గమ్మ టెంపుల్కు చైర్మన్ సార్. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి గుడి నడుస్తుంది. ఈ యాక్చువల్గా ఒక నాలుగు సంవత్సరాల నుంచి అన్నదానము చేస్తున్నాము. దానికి ఇబ్బంది అవుతుంది, లోపల చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి బయటనే మొన్న టెంట్ కూడా వేసినాము. ఆ టెంట్ వేస్తే కొంచెం పబ్లిక్ కూడా బాగా పెరుగుతుంది కాబట్టి కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే ఆ టెంపుల్ కాడ ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తారు, అది కాకుండా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. సిఐ సార్ కూడా చెప్పినాం ఆల్రెడీ, ఏసీ సార్ కూడా వచ్చి చూసారు, మాకు మంచిగా చేసిండు. అంటే ఏం లేదు, అంటే గుడి కనిపించినట్టు మంచిగా చెట్టు తీసి ఇప్పించేసిండు, అలా బండ్లు ఉండే బండ్లను కూడా తీపిచ్చిండు. గుడికి మంచిగా ఉంటుంది, మీరు చేసుకోరి మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పినాక కూడా ఇప్పుడు ఒక కానిస్టేబుల్ గారు వచ్చి ఇది తవ్వడం జరిగింది. ఈ భక్తులకు ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏసీపీ సార్కు, శ్రీ సార్ రవికుమార్ శివ సార్కు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.